హాయ్ అండి, శారీస్ గోల్డ్ గీతలు వచ్చి ఇలా వచ్చాయి. మోడల్స్ బాగున్నాయి చూడండి. గ్రీన్ మీద లైట్ పింక్ పూలు, ప్లెయిన్ జాకెట్ వచ్చిందంటే అలాంటి గ్రీన్ ప్లెయిన్ జాకెట్ వచ్చింది. చాలా బాగుంది. శారీ మొత్తం ఉప్పు తీయట్లేదు. ఆ డిజైన్ కానీ క్వాలిటీ కూడా బాగుంది. కాస్ట్ వచ్చేసి 300 ఏ శారీ అయినా. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ఇది వంకాయ కలరు గులాబీ కలర్ కలిసి వచ్చింది. శారీ అయితే చూడటానికి చాలా బాగుంది. ఇది కూడా అంచులాగా ప్లెయిన్ జాకెట్ వచ్చింది. నిండు కలర్లు, ఏ బ్లౌజ్ అయినా నిండు కలర్లో వచ్చినాయి, బాగున్నాయి. వాషబుల్ శారీస్ డైలీ వేర్కి చాలా బాగున్నాయి. ఇలా నిండు కలర్లో వచ్చింది. అటు వెతికాను కనిపించలేదు జాకెట్. ఇది పాచి కలర్ మీద పెసరపచ్చ సిమెంట్ కలర్ డిజైన్ కలిసి వచ్చింది. ఆ గోల్డ్ గీతలు వచ్చి చాలా బాగుంది లుక్ అయితే. జాకెట్ నిండు పాసి కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది సబ్బు బులుగండి, మేము అలాగే అంటాం, మరి మీరేమంటారు? అలా నిండు కలర్ వచ్చింది, అంచులో ఉన్న నిండు కలరు బ్లౌజు. ఆ ఫ్లవర్స్ అవి బాగున్నాయి. ఇది పింక్ అండి, పింక్ చాలా బాగుంది. సాదా బ్లౌజ్ వచ్చింది, అలా గోల్డ్ గీతలు వచ్చి చాలా బాగుంది శారీ అయితే. అలా పెద్ద పెద్ద పూలు వచ్చి డైలీ వేర్కి చాలా బాగుంటుంది.
బ్లాక్ అండి ఇది. బ్లాక్ మీద red cement colour, light green అన్నీ కలిసి వచ్చాయి. చాలా బాగుంది ఈ శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ బ్లాక్ వచ్చింది, చాలా బాగుంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. కలెక్షన్ కూడా బాగుంది. డిజైన్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, చాలా బాగుంది. చూడండి, ఇందులో మీకు ఏ కలర్ నచ్చిందో చెప్పండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కలర్స్ చాలా బాగున్నాయి కదా, ఒకదానికొకటి సంబంధం లేదు, చాలా బాగున్నాయి. Thank you.